ఉండాలి ఇన్ని కేసులు దాటితే అని. అలాగే లేదంటే అన్లిమిటెడ్ ఎన్నైనా ఉండొచ్చు.
ఎన్నైనా ఉండొచ్చు.
ఎందుకంటే ఆయన చింతమనేని ప్రభాకర్ తొంభై చిల్లర ఉన్నాయంట, ఇంకా ఒక ఏడు అయితే వంద అవుతాయి అంట.
తొంభై మూడు. అట్లయితే అంటే బేసిక్ ఒక సమస్య ఉందండి. నిష్పక్షపాతంగా నిజాయితీగా ఉన్న రోజుల్లో అయితే కేసుల గురించి కూడా జనం కూడా ఆలోచించేవాళ్ళు.
ఉమ్,
ఇప్పుడు అట్లాంటి నిష్పక్షపాతం ఏం లేదు.
ఉమ్,
రాజకీయ కక్ష సాధింపు కేసులు ఇప్పుడు jagan మీద పెట్టిన కేసులు ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్.
ఉమ్, ఉమ్,
సరే, ఈడీ సిబిఐ కేసులు కక్ష సాధింపే, అది కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టినటువంటి కేసులు.
ఉమ్, ఉమ్,
లేదు పోనీ అది కక్ష సాధింపు కాదు, అది నిజం అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్.
ఉమ్.
తర్వాత పెట్టిన కేసులు వైజాగ్ వెళ్ళినప్పుడు ఆపిన కేసు, లేకపోతే నిరాదీక్ష చేస్తున్న కేసు అవి.
అదే అవును. ఆ, ఎయిర్పోర్ట్లో. ఉమ్, ఉమ్,
ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీద ఉంది స్కిల్ డెవలప్మెంట్, కుంభకోణం కేసులు అబద్ధమని వాళ్ళు అంటారు, నిజమని వీళ్ళు అంటారు.
ఉమ్, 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 ఉమ్.
అది పక్కన పెడదాం. అవి కాకుండా మిగతా కేసులు ఏవైతే ఉన్నాయో ఇట్లాంటివే కదా, ధర్నాలు లేకపోతే రాస్తారోకోలో ఇట్లాంటివే కదా.
అవును అవును. ఉమ్,
వాటిని జనం నిజంగా నేరస్తులుగా చూస్తున్నారు వాటి కింద.
ఉమ్,
ఒరిజినల్గా చెప్పాలంటే ఈ కేసుల కారణంగా కొంతమంది అనర్హత వేటు పడే, అంటే వాళ్ళ మీద ప్రజలు అసహించుకునే పరిస్థితి వస్తే, ఒకప్పుడు చంద్రబాబు నాయుడు ఆ ఫార్ములా పాటించేవాడు.
ఉమ్.
ఏమని, పార్టీ కోసం కష్టపడేమనేవాళ్ళు. వీళ్ళు కష్టపడినప్పుడు ధర్నా చేస్తారు, రాస్తారోకో చేస్తారు, ప్రతిసారి కేసు పెడుతుంది ఖచ్చితంగా. ఆ కేసు పడ్డప్పుడు ఓ పది కేసులు అయిన తర్వాత రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు అవతల పార్టీ అధికారంలో ఉన్న.